అందరికీ నమస్తే. రాజకీయం, సినిమా, గమ్మతి చంద్రాలు, వైరల్ అవుతున్న వీడియోలు, ఇట్లా తీరు తీరు వార్తలతోని మన Mic Tv Muchatlu అయితే తయారుగున్నాయి. చలో సుషిద్దాం పాండ్రి. అంతకంటే మొదలు హెడ్లైన్స్.
పూరి గుడి సంపదకు భద్రతలేదని మోడీ హాట్ కామెంట్లు. ఓట్ల కోసం దేవుళ్లను గూడు ఇడవరా అని ఒడిషా, తమిళనాడు సీఎం ట్వీట్లు. మన్మన్ పుట్టెంటికలు తీస్తందుకు తిరుపతి పోయిన సీఎం అందరూ సల్లగుండాలని మొక్కులు పెట్టి తీసుకుండు ఆశీర్వాదం. దేవాదాయ శాఖ మీద మేడారం పూజారులు గరం గరం. సమ్మక్క సారలమ్మ గద్దెలకు రెండొద్దులు పెడతారట తాళం.
రాముని పేరు చెప్పి రాజకీయం చేస్తారు, దేవుళ్ళు గుళ్ళ పేరు చెప్పుకొని ఓట్లు వల్లేసుకుంటారు అని కమలం పార్టీ మీద మస్తుగా గులుగుతుంటారు కదా కడమ పాటోళ్ళు. వాళ్ళు అనేది గట్లనే ఉంటది, వీళ్ళు చేసేది గిట్లనే ఉంటది. ఒక్కతానుండక ఒడిషా గుళ్ళ మీద అక్కడి సీఎం మీద ఏకంగా పిఎం మోడీనే బద్నాం లేపే వరకల్లా ఇగో గింత పెద్ద పంచాయతీలు అవుతుంది ఇప్పుడు.
ఇప్పటికే అయోధ్య గుడి ఓపెనింగ్ పేరు మీద పార్టీల నడుమ పంచాదులైనాయి. ఎలక్షన్లలో మైలేజ్ పెంచుకునేందుకు మంచిగా రాముని వాడుకుంటారు కదా బీజేపీ వాళ్ళు అని మాట్లాడిరు మస్తు మంది. గుళ్ళు దేవుళ్ళు మతం పేరు చెప్పి రెచ్చగొట్టేటట్టు కూడా మాట్లాడి లేని పంచాలు పైకి లేపుతారని కూడా బదనాం ఉండనే ఉండాల మీద. నిన్న మోడీ మాట్లాడిన మాటలు చూస్తుంటే మళ్ళోసారి మంటలు లేచినట్టే కొడుతున్నది. ఒడిశాల పూరి జగన్నాథ్ గుడి ఉంది కదా, దునియా మొత్తంలో ఏడేడు కేలి ఎంతో మంది భక్తులు వచ్చి నిత్య దర్శనం చేసుకొని పోతుంటారు. జగన్నాథ రథయాత్ర అంటే ఎటువంటి జాతర ఉంటుందో అందరికీ ఎరుకున్నదే. ఆ గుడి మీదనే మాట అనుకుంటా ఇక్కడ పవర్లున్న బిజు జనతాదళ్ పార్టీని పబ్లిక్ ల పల్స చేస్తందుకు సీఎం నవీన్ పట్నాయక్ ను చిన్న చేస్తందుకు విమర్శలు ఇచ్చిండు మోడీ. జగన్నాథుని గుళ్ళున్న రత్న భాండాగారం గురించి భక్తులు బాగా రంది పడుతున్నారు, దాని తాళాలు కానొస్తలేవు, ఆ రహస్యాన్ని బయట పెట్టాలని పబ్లిక్ కోరుతున్నారు అని అన్నాడు. ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ పబ్లిక్ ను తప్పుదో పట్టిస్తున్నాడు, అయినా అసలు తాళాలు నకిలీవి ఎట్లా చేసిర్రు అని అనుకుంటా ఆడితోనే ఆకుంటా తాళాలు తమిళనాడు పోయినాయి అనుకొచ్చి ఇట్లా కొత్త కొట్లాటకు పురుడు పోసిండు. మోడీ సార్ ఇంత మాటనే వరకల దీని మీద అటు తమిళనాడు సర్కారు ఇటు ఒడిశా సర్కారు ఏం ఉత్త ఊకోలేదు. అంటే అన్నడేమో ఆయన వచ్చి ఏదో అంటే మేమెందుకు జవాబు చెప్పాలి అని రెండు రాష్ట్రాల సీఎంలు లైట్ తీసుకోలేదు. తమిళనాడు సీఎం స్టాలిన్ తగ్గేది లేదని గట్టిగానే అరుచుకున్నాడు. మోడీ సార్కు తమిళోళ్ళు అంటే ఎందుకు అంత ద్వేషమో అర్థమైతలేదు. తమిళోళ్ళు ఒడిశా గుళ్ళ సంపద దోసుకుంటారని బద్నాం చేసి బట్టగాల్చి మీదేసి రాష్ట్రాల నడుమ రపరప పెట్టాలని చూస్తున్నాడు. ఓ ప్రధానిని అన్న సోయి కూడా మర్చిపోయి ఇట్లా రోజుకింత దిగజారి మాట్లాడు మంచిది కాదు అని ఎక్స్లో రాసుకొచ్చిండు కూడా. ఇంకో దిక్కు ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ కూడా ఎక్స్లో అరుచుకున్నాడు. కోట్ల మంది భక్తుల నమ్మకాన్ని భక్తిని అవమానించినట్టు మాట్లాడిండు మోడీ సారు, ఇది మంచి పద్ధతి కాదు అని అనుకొచ్చిండు. ఓట్లు సీట్ల కోసం గిట్ల మాట్లాడతారే, మోడీ బరాబర్ క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ వాళ్ళు కూడా కరాఖండిగా డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ పార్టీల ముచ్చట పక్కకు పెడితే పబ్లిక్ కూడా తీరొక కామెంట్తో కన్నెర చేయబట్టిర్రు. అరే ఓ దేశ ప్రధాని అయ్యుండి ఓ రాష్ట్ర ముఖ్యమంత్రిని దేవుళ్ళు గుళ్ళ పేరు చెప్పి ఇరికేయాలని చూసుడు, ఇంకో రాష్ట్రంతో లింక్ ఉందని సంపదను ఎత్తుకోవని చూస్తురని మాట్లాడితే కరెక్టేనా అని అడుగుతున్నారు. అయినా మీకు రాష్ట్రానికి ఓ దేవుడు గుడి ఇట్లా సెంటిమెంట్లను రెచ్చగొట్టేందుకు పక్కాగా ప్లాన్ చేసి పెట్టుకుంటారా ఎట్లా అని ఇంకొందరు ఇచ్చి పడేస్తున్నారు. రాష్ట్రాల నడుమ జగడాలు రాకుండా చూడవలసిన ప్రధాన ఇట్లా రాష్ట్రాలు జనాల నడుమ విద్వేషాలు పెంచే పనులు ముంగటేసుకుంటే ఇంకా దేశం ముందుకు పోతుందా అని అనుకుంటే ఇంకొందరు క్వశ్చనింగ్ చేస్తున్నారు. మరి ఈ పంచాయతీ మీద మోతవారి మోడీ సార్ ఏం క్లారిటీ ఇస్తాడో చూడాలిగా.
ఇన్నొద్దులు ప్రచారాలు సభలు అనుకుంటా బిజీ బిజీగా ఉన్న సీఎం రేవంత్ సారు ఇప్పుడిప్పుడే జర పానం యథార్థం చేసుకుని రిలీఫ్ అవుతుండు. ఇక కొన్నొద్దులు ఎలక్షన్లలో పక్కకు పెట్టి ఇంటోళ్ళతోని టైం స్పెండ్ చేస్తుండు. పనిలే పని మన్మన్ పుట్టెంటికలు తీపిద్దామని స్పెషల్ విమానం ఎక్కి ఏడు కొండల ఎంకన్న తానికి పోయిండు.
ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అన్నట్టు ఎంత సీఎం అయినా గాని మన్మన్కి తాతనే కదా, తాత లెక్క ఆయన బాధ్యతలు ఆయనకుంటాయి. ఇక ఎలక్షన్ల హంగామా ఎట్లనో ఒడిసింది కాబట్టి జర తీరువాటం చేసుకుని సీఎం రేవంత్ సారు ఇంటోళ్ళతోని స్పెషల్ ఫ్లైట్ ఎక్కి మన్మన్ పుట్టెంటికలు గిట్ట తీసి దర్శనం చేసుకుండు. సీఎం అయినాక తొలిసూరి తిరుపతికి పోయేసరికి అక్కడ ఆఫీసర్లు అన్ని దగ్గరుండి చూసుకుంటే ఈవో ధర్మారెడ్డి దగ్గరుండి దర్శనం చేపించిండు. అటెనక గుడి బయటకు వచ్చి మీడియాతోని ఓ నాలుగు ముచ్చట్లు మాట్లాడిండు.
రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని, రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలన్నింటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము, కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగం భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఆంధ్రాల కొత్త సర్కార్ ఏదొచ్చినా గానీ అన్నదమ్ములోలే అక్క చెల్లెలోలే కలిసిమెలిసి ఉంటామని అనుకొచ్చిండు. అటెనక రెండు తెలుగు రాష్ట్రాల పబ్లిక్ ఎప్పటికీ సుఖ సంతోషాలతోనే ఉండేటట్టు దేవుణ్ణి మొక్కుకున్నా శ్రీవారి దర్శనంకి వచ్చేటోళ్లకు ఎసోంటి సవలతులు కావాలన్నా మా సర్కార్ నుంచి తప్పకుండా సాయం అందుతుందని చెప్పి ఆడికెళ్ళి బయలుదేరిండిగా.
దేవుడు వరం ఇచ్చిన అయ్యవారు అడ్డం పడ్డరన్నది ఒకప్పటి ముచ్చట. ఇదివరకున్న సర్కారు మాకు జాగలిచ్చినా మాయి మాకు అయితలేవని గిప్పుడున్న పూజారులు అంటున్న ముచ్చట. ఏ వరం కావాలన్నా కోరికలు తీరాలని అందరు మేడారం పోయి మొక్కులు పెడితే మా కోరికలు తీర్చమని అక్కడ పూజారులు సర్కారును కోరుకుంటుంది. మళ్ళీ అస్సలు ముచ్చటేందో పురాగార్చుకుందాం పండ్రి.
ఇప్పుడు మేడారంల పంచాది దేవాదాయ శాఖ వర్సెస్ మేడారం పూజారులు అన్నట్టే ముదురుతుంది రోజు రోజుకు. దినాం లొల్లి ముదిరి పచ్చగడ్డేస్తే బగ్గుమనే తట్టే అయితుంది కథ చూస్తుంటే. అసలు ముచ్చటేందంటే పంతొమ్మిది వందల తొంభై మూడుల మేడారం జాతర అవసరాల కోసం వరంగల్లున్న రంగంపేటల వెయ్యి గజాల జాగా అప్పటి సర్కారు ఇచ్చింది. అయితే ఈ జాగల ఏడాది కింద భద్రకాళి, మెట్టుగుట్ట, మేడారం జాతర నిధులతోని పెద్ద బిల్డింగ్ కట్టి అల్ల జాతరలు, గుడి అవసరాలు చూసుకునేటందుకు ఒక్కో ఈవోకో ఆఫీసులు ఇచ్చిర్రు. ఈడి దాకా మంచిగానే ఉంది. అయితే ఇప్పుడు ఆ బిల్డింగ్ ను దేవాదాయ శాఖలకు తీసుకునేటందుకు ఆఫీసర్లు ఆలోచన చేస్తురట. ఈ ముచ్చట తెలవంగానే మేడారం అయ్యవార్లు రంగంలోకి దిగి అసలు దీనికి దేవాదాయ శాఖకు ఎసోంటి సంబంధం లేదు, అప్పటి సర్కారు జాతర అవసరాల కోసం మాకు ఈ జాగిస్తే మేము గిట్ల కాపాడుకుంటూ వస్తున్నాం, నడుమిట్లా మీరొచ్చి మాకు కావాలంటే చూసుకుంటా ఊకునేది లేదు, కావాలంటే జాతరకు వచ్చే ఆందాన్లకెళ్ళి జాగ పైకము, బిల్డింగ్ పైకము అన్ని ఇచ్చేస్తాం, అవి ఎప్పటికీ మాకే అప్పజెప్పమని వేడుకుర్రు. అయినా కూడా దీనికి మంత్రులు, జిల్లా కలెక్టరు, దేవాదాయ శాఖ అధికారుల కంప్లైంట్ ఇచ్చినా ఎవ్వరు పట్టించుకుంటలేరని ధర్నా బాట పట్టిర్రిగా. ఇంకా ఇది ఇట్లనే ఉంటే మటుకు ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు రెండు దినాలు మేడారం గద్దెలకు తాళాలేసి ధర్నా చేస్తామని వార్నింగ్ ఇచ్చిర్రు మేడారం అయ్యవార్లు. ఇక ఈ పంచాది మీద దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మేడము ఎసోంటి నిర్ణయం తీసుకుంటది, ఆ పూజారులకు ఏం న్యాయం చేస్తదని చూస్తుర్రంతా. అయినా దేవాదాయ శాఖకు మంత్రిగున్న మేడము సొంత జిల్లాలనే గింత అయితుంటే ఉత్తగుకుంటా అది గాని.
కాంగ్రెస్ పార్టీ మీద రోజుకో ట్వీట్ ఇడిచి సురుకు పెడతాడు కేటీఆర్ సారు. ఇయ్యాల కూడా గట్లనే సురుకు అంటించిండు. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అంటే నమ్మి జనం ఓట్లేసిండ్రు. ఓట్లేసిన పాపానికి ఎసోంటి మార్పులు చేసిండ్రో చూడుండ్రి. ఆరు నెలలనే అరవై ఏండ్ల వెనకకు తీసుకుపోయిండ్రు. అప్పటి గోసలను మళ్ళా దొవ్వి బయటకు తీసిండ్రని తిట్టి పోసిండు.
మోక దొరికితే చాలు కాక మీద కాంగ్రెస్ కు కండ్లు తిరిగే కామెంట్లు చేసుకుంటా కౌంటర్లేస్తుండు కేటీఆర్. రోజుకో తీర్ల ట్విట్టర్లా బాగానే అరుచుకుంటుండు అధికార పార్టీని. అరవై ఏండ్ల గోసలను ఆరు నెలలనే మళ్ళా పట్టుకొచ్చిండ్రని తిట్టి పోసుకుంటా ఇగో ఇట్లా రాసుకొచ్చిండు. పదేళ్లు కనిపించని కరెంట్ కోతలను చూస్తున్నాం, విద్యుత్ సబ్ స్టేషన్ల ముట్టడిలను చూస్తున్నాము, కాలిన మోటార్లు, పేలిన ట్రాన్స్ఫార్మర్లు చూస్తున్నాం, ట్రాక్టర్లు ఉండవలసిన పొలంల ట్యాంకర్లు చూస్తున్నాం, సుక్క నీరు లేక బోసిపోయిన చెరువులను చూస్తున్నాం, తడిసిన ధాన్యాన్ని కొనే దిక్కులేని దుస్థితి చూస్తున్నాం, పదేళ్ల తర్వాత అన్నదాతల ఆత్మహత్యలు చూస్తున్నాం, ఆఖరికి అలా జోగిపేటల ఇత్తనాల కోసం రైతుల మొక్కులు, క్యూ లైన్ల పాస్ బుక్కులు చూసినాం. కాంగ్రెస్ తప్పులు ఆగుతలేవు, అన్నదాతలకు తిప్పలు తప్పుతలేవు. ఈ వైఫల్యాల కాంగ్రెస్ పాలనలా ఇంకెన్ని చూడాలనో. జై కిసాన్ జై తెలంగాణ అనుకుంటా పోస్ట్ పెట్టి అధికార పార్టీలను తూర్పార పట్టిండు. మరి కాంగ్రెస్ వాళ్ళు దీనికేం కౌంటర్ ఇస్తారో చూడాలిగా.
స్టేట్ల పవర్లకు వచ్చినాం, సెంట్రల్లా జోరు చూయించబోతున్నాం. ఎమ్మెల్సీ ఎన్నికలల్లో కూడా మాదే గెలుపు అని కాంగ్రెస్ వాళ్ళు ఖచ్చితంగా చెప్తుంటే, హలో అంత లేదు, ఆరు గ్యారెంటీలను ఆగం చేసి మీకు బుద్ధి చెప్తారు జనాలు, మాకే ఓటేస్తారని బీఆర్ఎస్ వాళ్ళు బరాబర్ చెప్తుర్రు. ఇంకో దిక్కు బీజేపీ వాళ్ళు కూడా బాజాప్తా మాదే గెలుపు, అటు పార్లమెంట్ ఎన్నికలల్లో పతారా చూపిస్తాం, ఇటు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా జెండా ఎగరేస్తామని ప్రచారాలల్లో జోరు పెంచిర్రు. మొత్తానికి ఇట్లా పెద్ద పార్టీలన్నీ పబ్లిక్ లో తిరుగుకుంటా ఓట్ల తన్లాట పడుతున్నాయి.
ఎంపీ ఎలక్షన్ల సందడి ఓడుసుడే ఆలస్యము, రిజల్ట్ రాకముందే రికామ్ లేకుండా ఎమ్మెల్సీ ఎలక్షన్ల ప్రచారం పండుగ చాలైపోయింది. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పోటీల మీద పబ్లిక్ లో తిరుక్కుంటా ఓట్లు ఒల్లేసుకునేందుకు తనలాడుతున్నాయి. Nalgonda, Khammam, Warangal graduate M L C B R S candidate గున్న రాకేష్ రెడ్డి గురించి అయితే చర్చ బాగానే నడుస్తుందట ఓటర్లల్లా. పెద్ద చదువులు చదివినోడు, బయటి దేశాల్లో కొలువులు చేసి వచ్చినోడు, ఇక్కడ జనాల అక్కెర్లు అవస్థలు తెలిసినోడు, పెద్దల సభలుంటే పద్ధతిగా పనిచేస్తారనుకుంటా ఆయన దిక్కు చూస్తురని వస్తున్నది. గెలుపు కోసం పక్కా ప్లానింగ్ తోనే సక్కా ముంగడిపోతున్న రాకేష్ రెడ్డి కూడా ఖమ్మము, నల్గొండ, వరంగల్ మూడు జిల్లాల పబ్లిక్ లో తిరుగుతున్నాడు. ఇక సభలు, పాంప్లెట్లు మంచి ప్రచారాలనే కాకుండా కోచింగ్ సెంటర్లు, స్టడీ హాల్ల పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న యూత్ తానికి పోయి మంచిగా మందలిచ్చుకుంటా మాట్లాడి తిప్పలు అరుచుకుంటుండు, తీరుస్తా అని మాటిస్తున్నాడు. బీఆర్ఎస్ కే ఎందుకు ఓటేయాలని ఒక్కో పాయింట్ ను ఓపికతో వరుస పెట్టి చెప్పుకొస్తున్నాడు. కేసీఆర్ ఉండగా పదేళ్ల పాలనలో కరెంటు, నీళ్లకు ఎసొంటి గోస లేకుండా ఎట్లుంటుండే, ఇప్పుడు కాంగ్రెస్ ఐదు నెలల పాలనలో ఎంత ఆగమైన అని కూడా చెప్పు. ఇంకో దిక్కు అసెంబ్లీ ఎన్నికల ఓటమితో డీలాపడ్డ కార్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల నాటికి పతారం పెంచుకునేందుకు పనితనం చూపించుకుంటుంది. గులాబీ బాస్ కేసీఆర్ రాష్ట్రమంతటా బస్సు యాత్ర చేసి ప్రచారంతో జోరు పెంచిండు. ఇక ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారంలో కూడా బీఆర్ఎస్ అదే ఊపును చూపిస్తున్నది. ఖమ్మము, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గానికి ఇప్పటి వరకు నాలుగు సార్లు ఎన్నికలైతే అన్ని సార్లు బరాబర్ బీఆర్ఎస్ గెలిచింది. ఇది బీఆర్ఎస్ క్యాండిడేట్ రాకేష్ రెడ్డికి ప్లస్ పాయింట్ అయితట్టే ఉన్నది. ఇక ఈసారి కూడా ఎట్లా చేసి సిట్టింగ్ సీటును మళ్ళోసారి గెలిచి కాంగ్రెస్ కు కండు తిరిగేటట్టు చేయాలని కార్ క్యాడర్ కూడా కష్టపడుతున్నది. సర్కార్కు సపోర్ట్ ఇచ్చేటోళ్లకు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఓటేస్తే ఏం పెద్ద ఫాయిదా ఉండదు. రాకేష్ రెడ్డి అసొంటోళ్ళను పంపితే ప్రశ్నించే కుత్కైతాడు, పబ్లిక్ తిప్పల మీద మాట్లాడి పరిష్కారం అయ్యేటట్టు చేస్తారని కూడా జనాల ఆలోచనలు ఉన్నారని పొలిటికల్ అనలిస్టులు కూడా అందాజుతో చెప్తున్నారు.
ఈసారి ఆంధ్రాలో ఎలక్షన్లు కాదు యుద్ధాలైనాయి అనే చెప్పుకోవాలి. ఓట్ల కోసం గింత విధ్వంసం చేసుకుంటారా అని గీ జనరేషన్ పోరగాళ్ళు చూసి పరిశాన్ అయ్యేటట్టే చేసిండ్రు. కూటమోళ్ళు వైసీపోళ్ళ నడుమ బాహుబలి కాలకేయ యుద్ధం అసొంటి క్లైమాక్స్ ఫైటింగే అయింది. ఇక పౌరుషాల పల్నాడులనైతే పందెం పుంజులు కత్తులతోటి పొడుచుకున్నట్టే చేసిండ్రు. సిట్టు ఎంక్వైరీ చేస్తుంటే కొత్త కొత్త ముచ్చట్లు బయటపడుతున్నాయి.
ఎలక్షన్ల లొల్లులు ఎట్లుంటాయో ఆంధ్రాను చూసి అందరికీ చెప్పొచ్చు. ఆంధ్ర ఎలక్షన్ల పార్టీలు చేసిన లొల్లులు అట్లున్నాయి. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేట్ అనే పోలింగ్ బూత్ కాడ పెద్ద జగడమే అయింది. ఓటేసేటందుకు లోపటికి పోయిన వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి ఈవీఎం ను ఇసిరి కొట్టిండు. దెబ్బకే పోలింగ్ రూమ్ లో ఉన్న సిబ్బంది అంతా గజ్జుమన్నారు. ఈ వీడియో జర ఆలస్యంగా బయటకు వచ్చింది. పల్నాడులో జరిగిన లొల్లుల మీద ఈసీ వాళ్ళు సిట్టేసిండ్రు కదా, అగో వాళ్ళు ఎంక్వైరీ చేస్తుంటే ఈ వీడియో బయటకు వచ్చింది. పిన్నెల్లి సార్ పోలింగ్ రూమ్ లకు దర్జాగా పోయి ఈవీఎం మిషన్ నేలకి ఇసిరి కొట్టిన ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు తిరుగుతున్నది. ఎంత ఎమ్మెల్యే అయితే మాత్రము ఈవీఎం వాళ్ళ కొడతారా, ఇదేం రో బాబు అని కూడా తిట్టిపోస్తున్నారు నెటిజన్లు. ఇక పిన్నెల్లి అరెస్ట్ కూడా రంగం సిద్ధమైంది. నిజంగా ఈసీ అనేది స్ట్రిక్ట్ గా పనిచేస్తే పిన్నెల్లిని అరెస్ట్ చేసి ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా నిషేధం పెట్టాలంటున్నారు కొందరు. అయితే మరీ గిట్లెందుకు ఈవీఎం ఇసిరికొట్టినామని పిన్నెల్ని సార్ని అడిగితే టీడీపీలు రిగ్గింగ్ చేస్తున్నారని మతలా వచ్చింది, అందుకే పోయి ఈవీఎం ఇసిరికొట్టినా అని చెప్తున్నాడు. మరి సీసీ కెమెరాలు ఉన్నాయి, పోలీసు వాళ్ళు ఉన్నారు, సెక్యూరిటీ ఉన్నది, ఇంతమంది నడమ టీడీపీలు పోయి రిగ్గింగ్ చేస్తుంటే పిన్నెల్లి వచ్చేదాకా వ్యవస్థలను అట్లనే గుడ్ల పకిచ్చి చూసుకుంటూ కుట్రా. అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలని టీడీపీలు అంటున్నారు. కవర్ డ్రైవ్లు ఎన్ని చేసినా పిన్నెల్లి లోపటి ఓడు తథ్యమని శాపాలు పెడుతున్నారు. అటు చంద్రగిరిలో కూడా గిసొంటి జగడమే అయింది. ఒకరినొకరు పానం తీసుకునేటట్టు ఫైటింగ్ చేసుకున్నారు. ఆ ముచ్చట్ల ఎస్పీలను, కలెక్టర్లను, ఎస్ఐలను, సీఐలను, డిఎస్పీలను అందరినీ సస్పెండ్ చేసింది ఎలక్షన్ కమిషన్. ఇప్పుడు ఏకంగా ఈవీఎం విసురుకొచ్చిన వీడియోని బయటకు వచ్చే వరకలా ఎంబటే పిన్నెల్ని అరెస్ట్ చేయాలని ఎన్నికల కమిషన్ ఆర్డర్ చేసే వరకల్లా ఎమ్మెల్యే గారి కోసం జల్లెడ పడుతున్నారు ఇక పోలీసులు.
మొన్న పదమూడు తారీఖు ఓట్ల నాడు ఆంధ్రలో ఎట్లా జౌడలైనాయి ఏం కథ? ఇండియా పాకిస్తాన్ బార్డర్ల ఫైటింగ్ అయినట్టే ఫైటింగ్లు చేసుకున్నారు కూటమోళ్ళు పంకపాటోళ్ళు. ఎలక్షన్లేందో గాని ఆంధ్రలో కొన్ని ఊర్లు అయితే వార్ జోన్లు అయిపోయినాయి. సినిమాలలో చూపెట్టేది ముత్తమంతే గాని ఓట్లప్పుడు లొల్లిలు ఎట్లయితాయో ప్రాక్టికల్ గా చూయించిండ్రు ఆంధ్ర లీడర్లు. వీళ్ళ నిడిచిపెడితే మళ్ళా జూన్ నాలుగు తారీఖు రిజల్ట్ నాడు కూడా గిదే ఆగం మోపు చేస్తారని పోలీసోళ్ళు గిప్పటి సందే లాఠీలకు సమర్ రాసి తయారు గుంచుకుంటుర్రు. ఒకవేళ జూన్ నాలుగు తారీఖు నాడిగినా ఎవడన్నా నక్రాలు చేస్తే ఎట్లా నడ్డిరగొడతారో కూడా కండ్లకు గట్టినట్టు చూయించిండ్రు.
మొన్న ఓట్ల నాడు లొల్లులు కంట్రోల్ చేయకుండా లొట్టపిట పోతుంటే చూసినట్టు చూసుకుంటుంటారా, గిదేనా మీ నౌకరు చేసే తరీకా అని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కలెక్టర్లు ఎస్పీ సార్లను సస్పెండ్ చేసి కొత్తోళ్ళని పెట్టింది. ఇంకో తాప గిట్లయితే మ్యాటర్ చాలా సీరియస్ అవుతుందని వార్నింగ్ ఇచ్చింది. ఈసీ వాళ్ళు బోర్డ్స్ వచ్చేటట్టు తలవాలేసే వరకు ఏపీ పోలీసు వాళ్ళు ఏమా సీరియస్ అయిపోయిర్రు. జూన్ నాలుగు తారీఖు నాడు రిజల్ట్ రోజు కూడా పోలింగ్ రోజు లెక్కనే పోకిరిగాళ్ళు లొల్లులు చేసేటందుకు స్కెచ్లేస్తుండ్రని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. మళ్ళా గట్ల కావద్దు, ఒకవేళ గసొంటి పరిస్థితి వస్తే జౌడం పెట్టినోళ్ళ దౌడ పండ్లు రాలగొట్టి నడ్డి రగ్గొట్టి ఈపు చింతపండేసి ఎట్లా దోముతారో కండ్లకు గట్టినట్టు చూయించిండ్రు ఒంగోలు కాడ. పోలీసోళ్ళ మీదికి రాళ్ళు ఇసురుకుంటా గుత్పలు పట్టుకొని మీదికొస్తే ఇట్లా మూతి పండ్లు రాలగొడతారట. దుకాన్లు బండ్లు దలగబెట్టుడు, ఆస్తులకు నష్టం చేసుడు అసొంటి శకలు పడితే లాఠీలతోటి గిట్ల బొక్కలు ఇరగొడతారట. గుంపు వచ్చి ముప్పు చేద్దామని చూస్తే మునుం పెట్టి లాఠీలతోటి లాటిచ్చుకుంటా ఇట్లా ఉరికిచ్చుకుంటా దోముతారట. అయినా కూడా లొల్లులు కంట్రోల్ కాలేదనుకోండ్రి, లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ లెక్క గిట్ల తుపాకులు మీదికి లావట్టి గాళ్ళ కాల్పులు జరుపుతారట. నిజంగా అల్లరైనట్టే డ్రిల్లు చేసే వరకు అట్లకెళ్ళి పోయేటోళ్లకు ఏమైతుందో అర్థం కాక పరేషాన్ అయ్యరట. మరి ఇంత మంచిగా కళ్ళకు గట్టినట్టు చూయించినాకనన్నా లొల్లులు మోపు చేసేటోళ్ళు తొవ్వకొస్తారో చూడాలిగా.
మరీ అధ్వానం చేస్తురు కదమ్మా కొంతమంది కాంగ్రెస్ బుడ్డ లీడర్లు. పెద్దోళ్ళు మంచిగానే ఉంటురు గాని ఊర్ల పొంటి ఉండి కార్ల డాష్ బోర్డుల మీద కాంగ్రెస్ కండువాలు వరుసుకొని తిరుగుకుంటా బిల్డప్లు కొట్టే బిల్డప్ కాకాలే బాగా రెచ్చిపోతురు. జనాలల్లా పార్టీకున్న పేరును జడగొట్టేదాకా ఊకునే తట్టే లేరు. ఆఖరికి పాయిఖాన్లకు కూడా ఇడిచి పెడతలేరు. గంత చిల్లర రాజకీయాలు చేస్తురు ఊర్ల పొట్టి.
చెప్పేటోడు లేక చెడిపోయింది బుద్ధ అన్నట్టు కొందరు అధికార పార్టీ బుడ్డ లీడర్లకు ఏమైతుందో మరి. అధికారం వచ్చిందని అహంకారం మనసు లేకుండానే ఇస్తలేదు కావచ్చు. పబ్లిక్ కు సౌలత్ కోసం కట్టిన పాయకాలను కూడా ఇడిచిపెడతలేరు. శంకుబండ మీద బీఆర్ఎస్ లీడర్ల పేరుందని పాయకాలనే కూల్చేసిరు మోతెవర్లు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం నాగేపల్లి ఎక్స్ రోడ్డు కాడ జనాల సౌలత్ కోసం గ్రామ పంచాయతీలు Sulabh Complex పాయకాలను కట్టిర్రు. ఆ శంకుబండ మీద అప్పటి జెడ్పీ చైర్మన్ పుట్టమధు, లోకల్ సర్పంచ్లు, ఎంపీటీసీల పేర్లు ఉంటాయి కదా, అట్లా కార్పొరేటర్ల పేరున్న ఈ పాయకాన చూడంగానే అలా కండు మండినాయి. వాళ్ళ పేరున్న పాయకాన ఉండనే ఉండొద్దు అని ఆయంత జేసీబీ తోడు కూల్చేసిర్రు. ఇంత చిల్లర రాజకీయాలు ఎందుకు చెప్పురి? జనాలు అధికారం ఇచ్చిందని వాళ్ళు మంచి పనులు చేయమని. Sulabh Complex ఏమన్నది వీళ్ళను? ప్రజల కోసము ప్రజల పన్నులతోను కదా కట్టింది అది. గింత సోయి లేకుంటే ఎట్లా? అట్లంటే కార్పొరేటర్లు కట్టించిన కట్టడాలను కూలగొడతారా ఎట్లా మరి? ప్రజల పైసలతో కట్టిన పాయకాలను కూడా ఇడిచిపెడతలేరంటే గింత దిగజారిపోతున్న రాజకీయాలు చేస్తున్నారు అధికార పార్టీ లీడర్లని జనాలే తిట్టిపోస్తున్నారు కొన్ని జాగాల్లో. ప్రజాగ్రహం తెచ్చుకునే తందుకు ఎక్కువ రోజులు టైం తీసుకునేటట్టు లేదు కదా అధికార పార్టీ బుడ్డ లీడర్లు అని అనుకుంటా ప్రతిపక్ష వాళ్ళు కూడా గట్టి నడుచుకుంటారు. ఇక
చింత చచ్చినా పులుపు చావలేదంటే గిదేనేమో. కొంతమంది రెవెన్యూ వాళ్ళు ఇంకా తీరు మార్చుకుంటలేరు, గదే పాత పోకడల పోతుర్రు. రెవెన్యూ వాళ్ళు కొంతమంది జనాలను జలగలు పట్టుకున్నట్టే వాటి పీడుస్తురని కేసీఆర్ సార్ ఉన్నప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ను కూకటి ఏళ్లతోటి ప్రక్షాళన చేసిండు. ఆయన కూడా అలవాటైన బుద్ధి ఏడికి పోతది అన్నట్టు జనాలను ఇంకా గోసలు పుచ్చుకుంటూనే ఉన్నారు. ప్రజల పన్నులను జీతంగా తీసుకుంటున్నందుకు కొద్దిగా నియతిగా పనిచేసుడే బంద్ చేసిండ్రు కొంతమంది సర్కారు ఉద్యోగులు.
కొందరు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి పబ్లిక్ కు తిప్పలే ఉన్నది. జీతానికి పనిచేసుడు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నడో బంద్ చేసిర్రు. జీతం అనేది హోటళ్ళకు పోయి తిన్నప్పుడు వెయిటర్కి ఇచ్చే టిప్పు లెక్క అయిపోయింది కొంతమందికి. కొందరైతే బాగా లంచాలే టిఫిని, లంచాలే లంచు, లంచాలే డిన్నర్ లెక్క తింటారని అంటారు బాధితులు. ఇంతసేపు జేబులు నింపుకోవాలన్న యావనే గాని నియ్యతిగా పనిచేసేటోళ్ళు కరువైపోయారు డిపార్ట్మెంట్ లా అనిపిస్తుందట. ఇక అన్న పరిస్థితి చూడుర్రి. ఆయన భార్య పేరు మీద ఉన్న భూమిని జనగామ జిల్లా చిల్పూరు తహసీల్దారు అక్రమంగా వేరేటోళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిందట. ఎన్నిసార్లు పోయి అడిగినా నాకు కాదు నా తోక గెప్పు అని అంటుండట. ఇవాళ తిక్కలేసి పురుగుల మందు డబ్బా పట్టుకొని చిల్పూరు తహసీల్దార్ ఆఫీస్ ముంగట ఇట్లా నిరసన చేసిండు. పట్టా పాస్బుక్ బ్యాంకులు ఉండగానే తహసీల్దార్ ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తాడు? వాళ్ళ తాన లంచాల బుక్కే మా నోట్ల మన్ను కొట్టిందని బాధితుడు ఇట్లా గోడెలో పోసుకున్నాడు.
మరి నాకు మరి నాకెట్లా తెలుస్తుంది చెప్పు?
నేను దేనికైనా రెడీ.
మీ ఇద్దరు గొడవ ఉందని నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు?
ఆహా, మేము మీకు క్రాప్ లోన్ ఉంటుంది, బుక్ పట్టదారు పాస్బుక్ బ్యాంకులో ఉంటుంది, ఉండగా కూడా ఎటువంటి డాక్యుమెంట్ జిరాక్స్ పేపర్ కూడా లేకుండా మీరు ఏ ఎవిడెన్స్ చేసిల్లు? నా భార్య నుండి నాకేమైనా డైవర్స్ అయిందా? ఒకవేళ లేకపోతే ఆమె
మరి అది నాకు తెలియదు కదా, మీ ఇద్దరు గొడవ ఉన్న విషయం నాకు తెలియదు కదా.
తెలియకుండా ఎట్లా చేసిండ్రు మీరు?
సరే, నువ్వు నువ్వు ఫస్ట్ అది అది మాట్లాడు.
బుక్ లేకుండా క్రాప్ లోన్ ఉన్నాక ఎడ చేస్తారు? మేడం నేను తాగి చావడానికైనా రెడీ.
నేను
మేడం నేను తాగి
నేను ఇక్కడ ఏదో ఒకటి పరిష్కారం చేస్తాను.
ఎట్లా గది చేయండి మీరు.
ఇక ఈడ కథ ఇట్లుంటే ఇగో నారాయణపేట జిల్లా మద్దూరు మండలం నాగిరెడ్డిపల్లి గ్రామ పంచాయత్ కాడ కూడా గిసొంటి కథనే అయింది. పట్టా జాగాలు ఇల్లు కట్టుకుంటా అంటే గ్రామ పంచాయతీలు పర్మిషన్ ఇస్తలేరని ఈడిగ పద్మమ్మ అనే ఈమె పంచాయతీ ఆఫీస్ లో పెట్రోల్ బాటిల్ పట్టుకొని పోయింది. నా కొడుకులు నన్ను పట్టించుకుంటలేరని ఆమెకున్న కొంత జాగను వేరేటోళ్ళకి అమ్మిందట. ఆ జాగ కొనుక్కున్న ఆయన ఇల్లు కట్టుకుంటా అంటే ఆమె కొడుకులు పడనిస్తలేరట. గ్రామ పంచాయతీ కార్యదర్శి మూడు నెలల సంది ఇప్పించుకుంటున్నట. కొడుకుల తాన పైసలు తీసుకునే వీళ్ళు నన్ను గోస ఉచ్చుకుంటారని వాపోతున్నది ముసలవ్వ. నా భూమి నేను అమ్ముకుంటే నడిమిట్ల ఈ తోకమాటగాళ్ళకేంది, అమ్ముకుంటా దానం ఇస్తా, మరి నన్ను కొడుకులు పట్టించుకున్నప్పుడు ఏం చేస్తా? నాలుగు రూపాయలు నా తానుంటేనే ఎవరైనా వచ్చి ఇంత చేతి చేసిపోతారు. పర్మిషన్ ఇవ్వకుంటే ఈయనే పెట్రోల్ పోసుకొని అందరి పేరు చెప్పి మరీ జీవి తీసుకుంటా అని బెదిరించింది. ఇక ఈ లోపట ముచ్చట పోలీసు వాళ్ళకి ఎరికే వాళ్ళు వచ్చి ఆ వన్ సందాయించిర్రు. ఇరను మారుతారో ఏమో మరి అసొంటి ఆఫీసర్లుగా.
ఆ,
నా పేరు పద్మమ్మ.
ఏమైందో?
నా భూమి అమ్మితే ఈ సిగరెట్ ఈ భూమికి ఇల్లు ఇయ్యనిస్తుండదు. మూడు నెలలు అవుతుండదు. మద్దూరులో పోయి కాళ్ళ మీద కూడా పడ్డా, వద్దంటాడు. ఇంకా టైము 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 అంటా అని నారాయణపేటకి రెండు మాటలు ఆఫీస్ దొరికొచ్చిండు. మూడు దినాలు టైం ఇచ్చిండు. మూడు దినాలు కూడా ఇంకా గప్పుగానే ఉండ. ఇంతవరకు కూడా ఇంకా ఇంకా ఈయన అంటుండడు,
ఎవరంటారు?
సిగరెట్ ఇయ్యాను నీకు అంటుండడు.
ఉమ్. ఏ ఏమి అని అంటాడు?
మరేం తిత్తకేం ఆ ఇల్లు పర్మిషన్ ఏమంటే ఇస్తలేడు, ఇస్తలేడు.
ఉమ్. ఆ జాగ ఎవరిదమ్మా?
ఏమో ఎట్లనేమో అయిపోకే గొంతు నాది, నా పేరు మీద ఉండదు.
ఆ ప్లేస్ ఎవరిది? నీది.
చూసుకోండి, మీకు అనుమానం ఉంటే కూడా
నీకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తలేడు.
ఇస్తలేడు.
నువ్వు దరఖాస్తు పెట్టుకొని ఎన్నాళ్ళు ఉంది? ఎన్నాళ్ళు అవుతుంది?
మూడు నెలలు అవుతుంది అయిపోతా నాకు తిరగబట్టి.
ఉమ్.
మూడు నెలలు అయితే కూడా ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు నారాయణపేటకెళ్ళి మూడు మాటలు ఆఫీస్ దొరకరాబట్టి ఆ అమ్మకేమంటని చెప్పి నాలుగు దినాలు టైం ఇయ్యమ్మా అని ఆనాడు పొద్దు పొద్దుగాల వచ్చి కూర్చున్నాం, తినకుండా వచ్చి కూర్చున్నాం మీద.
ఉమ్. ఏమంటాడు మరి?
అగో అన్నీ రాసుకున్నాడు, పెడుతున్నాడు, రాస్తున్నాడు, పెడుతున్నాడు.
ఉమ్.
అవి వచ్చి చిత్తు పేపర్ల మీద రాసుకున్నాడు, పెడుతున్నాడు. ఇంతేం చేసి పొద్దుగాల నారాయణపేటకు పోయి ఆకలి కొని వస్తుంది.
ఉమ్.
వస్తే కూడా టైమే చెప్తున్నాడు, చేయను అంటాడు,
ఉమ్. బాగా చెప్తా పర్మిషన్ ఇయ్యను అంటాడు.
ఈయన అంటాడు.
మీ ఇదే ఊరు కదా?
ఇదే ఊరు అడుగు, మందిని అంత అడుగు, ఏనా ఒక్కడిని అడుగు.
ఉమ్.
నాదేం దొంగ భూమి కాదు, నేను ఎత్తుకొచ్చిన భూమి కాదు, నాది ఉండడానికే నేను అమ్మవాడిని.
పట్టా భూమి.
నా పట్ట భూమి,
పట్టా భూమిలో ఇల్లు కట్టుకుంటే ఇయ్యొచ్చు పర్మిషన్ కదా, ఎందుకు ఇస్తలేదు?
నా నా భూమి నాకు పర్మిషన్ ఇవ్వమంటే ఇస్తలేడు.
ఉమ్.
ఆ కొడుకు ఈ కొడుకు అంటాడు సార్. కొడుకులు గంజి పోయినప్పుడు అమ్ముకుంటారా పెడతారా? నా జీవి ఉండంతా నేను అంతా అమ్ముక తింటా, నా పేరు మీద ఉండదు.
నీ పేరు మీదనే ఉంది.
దొంగతనంలో మూడు ఎకరాల భూమి నన్ను కొట్టి ఇంట్లో వారేసి చేసుకున్నాడు పెద్ద ఆయన.
ఉమ్.
చేసుకొని ఇప్పుడు పంచాయతీ చేస్తామంటని చెప్పి పంచాయతీలకు రాడు అని చేయనీయడు. లంచం పోసిండు, లంచం పోసి లంచం తిని ఆ నమూనా చేస్తుంటాడు. సిగరెట్ మీద మాంసం తిన్నాడు, తిని ఆ నమూనా చేస్తుంటాడు.
ఉమ్.
మూడు నెలల కొలిగి నమూనా చేస్తుంటాడు, చేయను అంటాడు.
మూడు నెలల నుంచి మూడు నెలల నుంచి తిరుగుతున్నావా పర్మిషన్ కోసం?
మూడు నెలల తిరగబట్టి కాళ్ళు కూడా మొక్కుతాను సారు, నారాయణపేట కాళ్ళు మొక్కుతాను, ఇప్పుడు కూడా కాళ్ళు మొక్కుతాను.
ఉమ్.
ఇక నా క్యాస్ట్కి వచ్చి ఈయన పోసుకొని ఈయన అంటుకొని నీ వద్దని వస్తాంటో తిన్న చూడు. ఇక నా మనసు క్యాస్ట్కి వచ్చి చేతగాని ఎన్ని దినాలు తిరుగు.
దొంగతనాలకు వాయి వరుస చిన్న పెద్ద అని ఎవ్వలని తేడానే చూడనట్టున్నారు గీ సైబర్ గాళ్ళు. నిత్య దేవుని సన్నిధిలో పూజలు చేసుకుంటా నిమగ్నమయ్యే పూజారిని సుత ఇడవకుట మోసం చేసిర్రు. ఇలా శాపముట్ట.
మరీ గింత అధ్వానం ఉంటారా అమ్మ మనుషులు? అరే ఏం తెలియని అమాయకుల తన దోసుకుంటే ఏం పుణ్యం వస్తది? ఉన్నోడు దోసుకొని లేనోడు దోసుకొని అసలు మామూలు జనాల బతుకులు ఏం కావాలి? అందరు దోసుక తిన నీకేనా పొద్దున్న దాకా కాయ కష్టం చేసేది? ఆఖరికి అందరికి బొట్లు పెట్టి అయ్యగారికే పంగనామం పెట్టిర్రు కేటుగాళ్ళంటే అర్థం చేసుకోర్రిగా. శ్రీకాకుళం జిల్లా రాజా మున్సిపాలిటీ పరిధిలుండే పిసపాటి రవిస్వామి అనే గీ అయ్యగారికి కుచ్చుటోపి పట్టి చేతులు దులుపుకుర్రట. ముచ్చటేందంటే ఈ స్వామీజీకి రాజాం ఐసిఐసిఐ బ్యాంక్ లా అకౌంట్ ఉందట. అయితే అకౌంట్ బ్లాక్ అవుతుంది, పాన్ కార్డు కేవైసీ పెండింగ్ ఉంది, పాన్ కార్డు అప్డేట్ చేసుకోమని ఫోన్ కు మెసేజ్ వచ్చిందట. అటెండ్ అయినకు ఐసిఐసిఐ బ్యాంకుది ఒక ఫేక్ యాప్ ను పంపించిర్రు. ఇవన్నీ నిజమని నమ్మి ఉన్నాయి లేని అన్నల్లా నింపిండు. కథం అవన్నీ ఎంటర్ చేయంగానే పూజారి అకౌంట్లకెళ్ళి లక్ష ఇరవై ఒకటి వేలు కట్ అయినాయట. గట్లయింది కథ. పాపం తెలియక నిజమని నమ్మితే అంగట్లాగం చేసిర్రు. టెక్నాలజీ పెరుగుతుందని ముర్వాలనో లేక గిసొంటి సైబర్ కేటుగాళ్లకు ఆడిందే ఆట అని బాధపడాలనో అర్థమైతలే. పైసలు బగ్గున్నోళ్ళ తాన దోసుకుర్రంటే ఓ లెక్కుంటది గాని గిట్ల దేవుణ్ణే నమ్ముకొని ఇల్లు నడుపుతున్నోళ్ళని కూడా ఆగం చేస్తే పాపంతోని కొట్టుకపోతారు అనుకుంటా గరమైతుర్రు ముచ్చటెరకైనోళ్ళు.
చూసిరారులా నేను పట్టుకొచ్చిన ముచ్చట్లు ఎట్లున్నాయో ఇంకిన్ని ముచ్చట్లతోటి మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన Mic Tv Muchatlu.